నమస్తే అందరికీ. ఈ నెల 26న శివరాత్రి పర్వదినం వస్తుంది కదా. అయితే ఈ శివరాత్రి పర్వదినాన్ని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. అయితే శివరాత్రికి మహాశివరాత్రికి తేడా ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శివరాత్రి అనేది ప్రతి నెల జరుపుకునేదే. ప్రతి నెల మన తెలుగు క్యాలెండర్లలో మాస శివరాత్రి అని మనం చూస్తూ ఉంటాము. ఈ మాస శివరాత్రి అనేది బహుళ చతుర్దశి తిథి నాడు కృష్ణపక్షంలో అమావాస్యకు ముందు రాత్రి 12 గంటలకు చతుర్దశి తిథి ఉంటే దాన్ని మనం శివరాత్రిగా జరుపుకుంటాము. అదే మాఘమాసంలో కనుక ఈ బహుళ చతుర్దశి తిథి ఉంటే దాన్నే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఈ మహాశివరాత్రి పర్వదినం అనేది సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది కాబట్టి మనము చాలా విశేషంగా శివునిని ఆరాధిస్తూ ఈ పర్వదినాన్ని జరుపుకుంటాము. ఈ మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసి జాగారం ఉండి కోరిన కోరికలు శివయ్యకు చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.